జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ ఇరవై రెండవ భాగము. అప్పటికి వాలి ప్రాణాలు ఇంకా పోలేదు. కొన ఊపిరితో కొట్టుకుంటున్నాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. తార వంక చూశాడు. తన కుమారుడు అంగదుని వంక తార వంక మార్చి మార్చి చూశాడు. సుగ్రీవుడిని తన దగ్గరకు పిలిచాడు. అతి కష్టం మీద ఇలా అన్నాడు. సుగ్రీవా, నేను నీ పట్ల చాలా అపరాధము చేశాను. నన్ను క్షమించు. నా బుద్ధి వక్రించి నీ భార్యను నా దగ్గర ఉంచుకుని నిన్ను రాజ్యము నుండి వెడలగొట్టాను. మన ఇద్దరిలో ఎవరో ఒకరే ఉండవలెనని బ్రహ్మ రాసి ఉన్నాడు. అందుకే నేను యమలోకమునకు పోతున్నాను. నీవు ఈ కిష్కింధను పాలించు. ఎవరి చేతిలోనూ ఓడిపోని నేను రాముని చేతిలో ఓడిపోయాను. ధర్మానికి ఓడిపోయాను. నా మరణావస్థలో నేను నీకు ఒక మాట చెబుతాను, సావధానంగా విను. వీలైతే ఆచరణలో పెట్టు. నా కొడుకు అంగదుడు చిన్నవాడు, చూడు ఎలా నేల మీద పడి పొర్లుతున్నాడో. అంగదుడు చిన్నప్పటి నుండి సుఖాలలో పెరిగాడు. కష్టమంటే ఎరుగడు. వాడిని నేను నా ప్రాణముల కంటే ఎక్కువగా చూసుకున్నాను. నా కుమారుడు అంగదుడిని నీ కుమారునిగా భావించు. వాడికి ఏ లోటు రాకుండా చూసుకో. ఇక మీదట అంగదునికి తండ్రివి, దాతవు, రక్షకుడివి, అభయప్రదాతవు అన్నీ నువ్వే.
అంగదుడు నీకు అన్ని విధాలా తోడ్పడగలడు. యుద్ధంలో నీకు అండగా ఉండి అన్ని విధాలా నా కొడుకు అనిపించుకుంటాడు. ఇంకా ఈమె నా భార్య తార, సుషేణుని కుమార్తె. ఎంతటి క్లిష్ట సమస్యనైనా చక్కగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడంలో సమర్థురాలు. ఎంతటి ఉపద్రవకర పరిస్థితులకు కూడా ఎదురు నిలిచి సమర్థంగా ఎదుర్కొనే సామర్థ్యం కలది. తార ఆలోచించి చేయమన్న కార్యమును నీవు నిస్సందేహంగా చేయవచ్చు. నీకు జయం లభిస్తుంది. తరువాత నీవు రామునితో ఏ కార్యము నిమిత్తము మైత్రి చేసుకున్నావో ఆ కార్యమును తక్షణం నెరవేర్చు. రాముడిని అవమానించకు, మోసగించకు. అలా చేస్తే రాముడు నా మాదిరి నిన్ను కూడా చంపుతాడు. సుగ్రీవా, నా మెడలో ఉన్న బంగారుమాల నాకు ఇంద్రుడు ఇచ్చాడు. దానిని నీవు వెంటనే తీసుకో. అది నా ఒంటి మీద ఉండగా నేను చనిపోతే దానికి శవదోషం తగులుతుంది. అప్పుడు దాని మహత్తు పోతుంది. కాబట్టి వెంటనే తీసుకుని నీ మెడలో వేసుకో అని అన్నాడు వాలి. వాలి మాటలు విని సుగ్రీవునికి దుఃఖం పొర్లుకొచ్చింది. ఏడుస్తూనే వాలి మెడలో ఉన్న బంగారు మాలను తీసుకుని తన మెడలో వేసుకున్నాడు. వాలి అంగదుని వంక చూసి ఇలా అన్నాడు, కుమారా అంగదా, ఇక మీదట నీకు అన్నీ నీ పినతండ్రి సుగ్రీవుడే. సుఖము వచ్చినా దుఃఖము వచ్చినా ఓర్చుకో, కాలానుగుణంగా ప్రవర్తించు, సుగ్రీవుని ఆజ్ఞలను పాలించు. నేను కాబట్టి నీవు ఏమి చేసినను ఓర్చుకున్నాను, సహించాను. కాని ఇదివరకుటి మాదిరి చేస్తే సుగ్రీవునికి కోపం రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా నడుచుకో, సుగ్రీవునికి కోపం తెప్పించకు. ఇంకొక మాట, నీవు ఇక మీదట సుగ్రీవుని ఆధీనంలో ఉండబోతున్నావు. సుగ్రీవుని శత్రువులతో స్నేహం చేయకు, అలాగే సుగ్రీవుని మిత్రులతో శత్రుత్వము పెట్టుకోకు. సుగ్రీవునికి ఇష్టమైన పనులే చేస్తూ ఉండు. ఇంకొక విషయం, నీవు ఎవరి పట్ల ఎక్కువ ప్రేమ అలాగే ఎక్కువ ద్వేషము కలిగి ఉండకు. ఎందుకంటే అతిగా ఉండడం ఎప్పుడూ అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి రాగద్వేషాలలో సమతుల్యం పాటించు, మధ్యస్థంగా వ్యవహరించు. అలా మాట్లాడుతూనే వాలి ఆఖరి శ్వాస విడిచాడు. వాలి మరణించాడు అని తెలియగానే వానరులందరూ బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టారు. వాలి మరణంతో కిష్కింధా నగరము కళావిహీనమైంది. వాలి యొక్క పరాక్రమము, వీరత్వము, వాలి చేసిన యుద్ధములు, వాలి చంపిన వారి గురించి వానరులు తలుచుకుని తలుచుకుని ఏడుస్తున్నారు. తన కళ్ళ ఎదుటే ప్రాణాలు విడిచిన తన భర్త వాలిని చూసి తట్టుకోలేక తార వాలి శరీరం మీద పడి ఏడుస్తూ ఉంది. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ ఇరవై రెండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.